హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ పర్వదినాన శ్రీరంగం క్షేత్రం చూద్దాం రండి. ఈ శ్రీరంగ క్షేత్రం శ్రీ రంగనాథుడు రంగనాయకి అమ్మవారితో కొలువై ఉన్న వైష్ణవ దివ్యక్షేత్రం. ఇది tamilnaduలోని తిరుచిరాపల్లికి ఆనుకొని ఉభయ కావేరీ నదుల మధ్య ఉన్నటువంటి పట్టణం. ఇది వైష్ణవ దివ్య దేశాలలో అత్యంత ప్రధానమైనదిగా భావిస్తారు. ఆళ్వార్లు అందరూ ఈ క్షేత్ర మహిమను గానం చేశారు. భారతదేశంలో అతిపెద్ద ఆలయ సంకీర్ణాలలో ఒకటి. ఈ ఆలయం సుమారు 156 ఎకరాలు ఉన్నది. ప్రపంచంలోనే అతి పెద్దదైన కంబోడియాలోని అంకార్వాట్ మందిరం శిథిలావస్థలో ఉన్నది కనుక ప్రపంచంలో పూజాదికాలు జరిగే అతిపెద్ద హిందూ దేవాలయం ఇదే. ఈ శ్రీరంగ ఆలయం 7 ప్రాకారాలతో 21 గోపురాలతో విరాజిల్లుతున్నది. ప్రధాన రాజగోపురం యొక్క ఎత్తు 236 అడుగులు. ఇది ఆసియాలోనే అతిపెద్ద గోపురం. కావేరీ నదీ తీరాన 3 ప్రసిద్ధ ranganatha ఆలయాలున్నవి. ఒకటి ఆదిరంగడు, మైసూరు సమీపంలో శ్రీరంగపట్టణంలోని ranganatha స్వామి మందిరం. 2 మధ్యరంగడు, శివసముద్రంలోని ranganatha స్వామి మందిరం. 3 అంత్యరంగడు, శ్రీరంగంలోని శ్రీ ranganatha స్వామి మందిరం. ఇవే కాక నెల్లూరు పట్టణంలో శ్రీ తల్పగిరి ranganatha స్వామి వారి ఆలయం కూడా ఒక ప్రసిద్ధ ranganatha మందిరం. ఆళ్వారుల దివ్య ప్రబంధాలకు, రామానుజుని శ్రీ వైష్ణవ సిద్ధాంతానికి ఈ శ్రీరంగం పట్టుగొమ్మగా నిలిచింది. నాలాయిర దివ్య ప్రబంధంలోని 4000 పాసురాలలో 247 పాసురాలు తిరువారంగం గురించే ఉన్నాయి. శ్రీ వైష్ణవుల పవిత్ర గురు ప్రార్థన తనియన్గా భావించే శ్రీశైలేశ దయాపాత్రం అనే శ్లోకాన్ని శ్రీ ranganatha స్వామి స్వయంగా మణవాళ మహామునికి సమర్పించాడని భావిస్తారు. కీర్తిశేషులు పద్మశ్రీ షేక్ చినమౌలానా ఈ ఆలయంలో ఆస్థాన నాదస్వర విద్వాంసుడిగా పనిచేశారు. ఈయన ప్రకాశం జిల్లా కరవది గ్రామానికి చెందినవారు. శ్రీరంగనాథుడికి మకరం పునర్వసు, కుంభం శుద్ధ ఏకాదశి, మీనం ఉత్తర, మేషం రేవతి చివరి దినములుగా 4 బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ధనుశుద్ధ ఏకాదశికి ముందు వెనుకలుగా అధ్యయనోత్సవములు, పగల్పత్తు రాపత్తు ఉత్సవములు మిక్కిలి వైభవముగా జరుగుతాయి.
ఈ శ్రీరంగ క్షేత్రం ఉభయ కావేరీ నదుల మధ్యన గల ఒక ద్వీపం. సప్త ప్రాకారాలతో 15 గోపురములతో విలసిల్లు భూలోక వైకుంఠం. ఆళ్వారులు కీర్తించిన 108 దివ్య దేశములలో శ్రీరంగం ప్రధానమైనది. శ్రీరామకృష్ణాది విభవ అవతారములకు క్షీరాబ్దినాథుడు మూలమని, అర్చావతారములకు శ్రీరంగనాథుడే మూలమని ఆళ్వార్లు విశ్వసిస్తారు. మన పెద్దలు ప్రతిదినం శ్రీమన్ శ్రీరంగశ్రియం మన ప్రదవాం అనుదినం సంవర్ధయ అని అనుసంధానం చేస్తుంటారు. 10 మంది ఆళ్వార్లు, ఆండాళ్, ఆచార్యులు అందరూ సేవించి ఆనందించి తరించిన దివ్యదేశమే ఈ క్షేత్రం. విష్ణుమూర్తి స్వయంభువుగా అవతరించిన 8 క్షేత్రములలో శ్రీరంగం ప్రధానమైనది. వైవస్వత మనువు కుమారుడు ఇక్ష్వాకు మహారాజు. ఆయన బ్రహ్మను గూర్చి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రీతి చెంది తాను ఆరాధిస్తున్న శ్రీరంగనాథుని ఇక్ష్వాకు మహారాజునకు ప్రసాదించారు. ఆ ఆరాధన ఇక్ష్వాకు మహారాజు నుండి శ్రీరామచంద్రుని వరకు కొనసాగింది. శ్రీరామ పట్టాభిషేకం తరువాత విభీషణుడు శ్రీరామ వియోగమును భరింపజాలక లంకకు మరల వెళ్ళలేకపోయాడు. ఆ సమయమున శ్రీరామచంద్రుడు తమకు మారుగా శ్రీరంగనాథుని విభీషణునికి ప్రసాదించాడు. విభీషణుడు సంతుష్టుడై లంకకు పయనమయ్యాడు. లంకకు పయనమైన విభీషణుడు శ్రీరంగనాథునితో ఉభయ కావేరి మధ్య భాగమును చేరేసరికి సంధ్యాసమయం అయింది. విభీషణుడు స్వామిని అక్కడ ఉంచి సంధ్యావందనం చేసి తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన విభీషణుడు శ్రీరంగనాథుడు ప్రణవాకార విమానములో అక్కడే ప్రతిష్ఠితం కావడం చూసి విచారించాడు. శ్రీరంగనాథుడు విభీషణుని ఊరడించి రాత్రి భాగమున శ్రీ విభీషణుడి పూజ అందుకుంటానని అనుగ్రహించాడు. ఇచట గర్భాలయంలో శయనించి ఉన్న మూర్తికి పెరియ పెరుమాళ్ అని పేరు. ఉత్సవమూర్తికి నంబెరు పెరుమాళ్ అని పేరు. ఒకానొక సమయమున తురుష్కుల వలన ఉపద్రవం ఏర్పడగా శ్రీరంగనాథుల ఉత్సవమూర్తిని చంద్రగిరి ప్రాంతమునకు చేర్చారు. ఆ సమయంలో మరి ఒక అర్చామూర్తిని ఉత్సవమూర్తిగా ప్రతిష్ఠించారు. ఆ విధముగా కలాపకాలమున వేంచేసి ఉత్సవాదులు స్వీకరించిన మూర్తిని తిరువరంగ మాళిగయార్ అని అంటారు. పెరియాళ్వార్ తన ముముక్షుప్పడి అనే గ్రంథంలో సర్వేశ్వరుని కళ్యాణ గుణగణములను విశదీకరించి ఈ తిరుకళ్యాణ గుణములన్నీ మనకు నంబెరుమాళ్ విషయంలో ఉన్నాయని ప్రస్తుతించుట చేత ఉత్సవమూర్తికి నంబెరుమాళ్ అని పేరు వచ్చినది. వారు శ్రీరంగనాథుని సౌందర్యాన్ని చక్కగా అభివర్ణించారు.
గర్భాలయములో శ్రీరంగనాథుని ఎదుటగల బంగారు స్తంభములకు తిరుమణైత్తూణ్ అని పేరు. నంబెరుమాళ్ సౌందర్య సముద్రంలో పడి కొట్టుకొని పోవారిని నిలువరించు స్తంభములుగా వీటిని పేర్కొంటారు. స్వామి ప్రసాదములు ఆరగించు ప్రదేశానికి గాయత్రి మండపం అని పేరు. గర్భాలయమునకు ముందుగల ప్రదేశము చందన మండపం. గర్భాలయ ప్రదక్షిణకు తిరువన్నాని ప్రదక్షిణమని పేరు. మొదటి ప్రాకారంలో ద్వారపాలకులు, యాగశాల, విరజబావి, సేన మొదలియార్ సన్నిధి, పగల్పత్తు మండపము, చిలకల మండపము, కన్నన్ సన్నిధి ఉన్నాయి. ఇక్కడ గల చిలుకల మండపం నుండి విమానముపై గల పరవాసుదేవులను దర్శించాలి. రెండవ ప్రాకారపు ద్వారమునకు ఆర్యభట్టాళ్ వాసల్ అని పేరు. ఈ ప్రాకారంలోనే పవిత్రోత్సవ మండపం ఉన్నది. ఈ మండపంలో హయగ్రీవులకు సరస్వతీదేవికి సన్నిధులు ఉన్నాయి. రెండవది ఉల్కోడై మండపం. దీనినే దొర మండపం అనే పేరు కలదు. విరజా మండపము, దీని క్రింద విరజానది ప్రవహించుచుందని పెద్దలు చెప్తారు. నాలుగవది వేద విన్నపం జరుగు మండపం, పరమపద వాషల్, తిరుమపడప్పళి, ఊంజల్ మండపం, ధ్వజారోహణ మండపం ఉన్నాయి. ఇచ్చట స్తంభము పైన ఉన్న వినీత ఆంజనేయ స్వామి వరములను ప్రసాదించగల శక్తివంతుడు. మూడవ ప్రాకారం. ఈ ప్రాకారమునకు ఆలినాడన్ తిరువీధి అని పేరు. ఈ వీధిలో గరుత్మంతుని సన్నిధి ఉన్నది. దీనికి వెలుపల వాలి సుగ్రీవ సన్నిధులు ఉన్నాయి. నమ్మాళ్వార సన్నిధి ఈ ప్రాకారంలోనే ఉన్నది. ప్రాకారమునకు ఎడమ భాగమున ధాన్యం కొలిచే మండపం ఉన్నది. దీని పక్కనే నంజీయర్ సన్నిధి ఉన్నది. ఉగ్రాణము పైన పట్టాభిరామన్ సన్నిధి, మదలాళ్వార్ సన్నిధి, చంద్రపుష్కరిణి, పొన్న వృక్షము, దీని వెనక వేదవ్యాసర్ సన్నిధి, వరాహ పెరుమాళ్ కోయిల, వరదరాజస్వామి సన్నిధి, కిళ్ పట్టాభిరామన్ సన్నిధి, వైకుంఠనాథన్ సన్నిధి, తిరుమళల్వెళి తిరుమళికై ఆళ్వార్ల సన్నిధి, శ్రీ బండారము, సూర్య పుష్కరిణి, తిరుకచ్చి నంబి సన్నిధి ఉన్నాయి. నాలుగవ ప్రాకారమునకు అకళంక నాట్టాళ్వన్ trichy అని పేరు. ఈ ప్రాకారం లోపల కుడిపక్క కూరత్తాళ్వాన్ సన్నిధి ఉన్నది. శ్రీ పరాశర భట్టర్ సన్నిధిలో వారి శ్రీపాదములందు నంజీయర్ ప్రతిష్ఠితమై ఉన్నారు. లక్ష్మీనారాయణులు అమృత కలశహస్తులైన గరుడాళ్వార్ సన్నిధి ఉన్నది. ఎడమ చేతి ప్రక్క బజారు దాటిన పిమ్మట నాదముని సన్నిధి ఉన్నది. దీనికి బయట కంభనాట్వాళ్ మండపం ఉన్నది. ఈ ప్రాకారంలో శ్రీరంగ విలాసం ఉన్నది. దీనిపై తిరుమంత్రము, ద్వయము, చరమ శ్లోకములు అవతరించిన విధము చిత్రించబడినది. ప్రతి సంవత్సరము రాపత్తు 10 దినములు శ్రీ రంగనాథులు కొలువు తీరు వేయికాళ్ల మండపము ఈ ప్రాకారంలో ఉన్నది.
దీనికి ఆయిరంకాల్ మండపం, సహస్రస్తూప మండపము అని పేరు. ఈ ప్రాకారంలో ఉన్న శేషరాయన్ మండపంలో ఒక పక్క దశావతారములు, మరి ఒక పక్క కోదండరామ సన్నిధి ఉన్నాయి. ఈ ప్రాకారంలో ప్రధానమైన మరి ఒక సన్నిధి udayavar రామానుజుల సన్నిధి. ఇచట udayavar తానాన తిరుమేనిగా వెంచేసి ఉన్నారు, అనగా పవిత్ర శరీరం తానే అయిన. ఇది ఒకప్పటి వసంత మండపం. ఇచట ఉడయవరులు భక్తుల హృదయమున వేంచేసి ఉంటారని మణవాళ మామునులు అభివర్ణించారు. ఈ సన్నిధిలో ఆళవందార్ పెరియనంబి సన్నిధులు ఉన్నాయి. వరదరాజస్వామి సన్నిధి పక్కన ఉన్నది. ప్రతిదినం ఉదయం 9 గంటల సమయంలో స్వామి సన్నిధిలో శాత్తుమురై సేవ జరుగుతుంది. ఈ ప్రాకారంలో వీరాంజనేయ స్వామి, విఠల్ కృష్ణన్, తొండిరప్పొడియాళ్వార్లు ఉన్నారు. ఐదవ ప్రాకారంలో ఉత్తమ నంబి తిరుమాళిగ, శ్రీరంగనారాయణజీయర్ మఠం, ఆచార్య పురుషుల తిరుమాళిగలు, మణవాళ మామునుల సన్నిధులు ఉన్నాయి. ఆరవ ప్రాకారమునకు చిత్రవీధి అని పేరు. ఈ వీధిలో వేదాంత దేశికర్ సన్నిధి, జగన్నాథన్ సన్నిధి, తూర్పు చిత్రమాడ వీధిలో రథం పెరియనంబి, కూరత్తాళ్వాన్, మొదలియాండాన్ తిరుమాళిగలు, వానమామలై జీయర్ మఠం కలవు. దక్షిణ ప్రాకార వీధిలో మధ్యలో 5 అడుగుల లోతులో పాతాళకృష్ణన్ సన్నిధి ఉన్నది. ఈ ఏడవ ప్రాకారంలో వామనుని సన్నిధి ఉన్నది. ఈ దక్షిణ గోపురం ద్వారా కావేరీ నదికి పోవచ్చును. దీనికే రాయగోపురం అని పేరు. ఇంతటి గొప్ప క్షేత్రాన్ని మీరు కూడా వీలు చూసుకొని దర్శించడానికి ప్రయత్నించండి. కనీసం 2 రోజులు ఉంటే తప్ప పూర్తిగా చూడలేరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.